ఈ రోజు మీకు రేవంత్ రెడ్డి గారు ఒక పైశాచిక ఆనందం పొందిండు. కేసీఆర్ గారు నోటీస్ ఇచ్చినాం, కేసీఆర్ గారు కాళేశ్వరం మీద అటెండ్ అవుతారు అని ఒక పైశాచిక ఆనందం పొందుతున్నాడు ఈరోజు. నేను ఒక్కటి సూటిగా ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అడుగుతున్నాను, మీరు కాళేశ్వరం ప్రాజెక్టు కూలిందని తెలంగాణ సమాజం మొత్తాన్ని కూడా ఒక తప్పుదో పట్టించేసింది. ప్రాజెక్టు మొత్తం కూలిపోయిందని, దాని మీద ఎంక్వైరీ కమిషన్ వేసినామని కమిషన్ వేసినామని చెప్పేసి అన్ని తప్పుదో పట్టింది. మళ్ళీ ఒక్కసారి మీకు చెప్తున్నాం, ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఒక మేడిగడ్డతో పాటు మిగతా రెండు బ్యారేజీలు, మూడు బ్యారేజీలు, పదిహేను రిజర్వాయర్లు, పంతొమ్మిది సబ్స్టేషన్లు, ఇరవై ఒక్క పంప్ హౌజులు, రెండు వందల కిలోమీటర్ల సొరంగాలు, పదిహేను వందల ముప్పై కిలోమీటర్ల గ్రావిటీ కెనాళ్లు, తొంభై ఐదు కిలోమీటర్ల ప్రెజర్ మైన్స్, నూట నలభై ఒకటి టీఎంసీ స్టోరేజ్ కెపాసిటీ, యాభై మీటర్ల ఎత్తు లిఫ్ట్లు, రెండు వందల నలభై టీఎంసీల నీటి నిల్వ ఉన్న ప్రాజెక్టే ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్ట్. అందులో మొదటి మూడు బ్యారేజీలలో ఒక్క బ్యారేజీలో ఉన్న ఎనభై ఐదు పియర్లలో ఒక మూడు పియర్లు, రెండు నుంచి మూడు పియర్లు కుంగిపోతే దాన్ని కాళేశ్వరం మొత్తం కూలిపోయిందని ఒక ప్రచారం చేసి ఒక కమిషన్ ఇచ్చినాను. కేంద్ర ప్రభుత్వంలో ఉన్న కిషన్ రెడ్డి, బండి సంజయ్తో పాటు రాష్ట్ర ప్రభుత్వాన్ని సూటి కడుతున్నా, సుంకిశాల వాళ్ళు కూలిపోతే, రిటర్నింగ్ వాళ్ళు కూలిపోతే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ రాదు, కమిషన్ రాదు, కనీసం విచారణ కూడా ఆదించారు. ఎస్ఎల్బిసి పెద్ద దుర్ఘటన, ఎనిమిది మంది చనిపోయారు. ఆ ఎనిమిది మంది చనిపోతే ఎన్డీఎస్ఏ రాదు, విచారణ ఏది, కేంద్ర ప్రభుత్వం రాదు, రాష్ట్ర ప్రభుత్వం మంత్రులు వారు విచారణ చేయరు, సీఎం కూడా పోయే పరిస్థితి లేదు. పాలమూరు రంగారెడ్డి ఎత్తుపతలలో వట్టెం రిజర్వాయరు పంపులు మొత్తం మునిగిపోతాయి, ఒక్క మంత్రి పోయి చూసిన పరిస్థితి లేదు. అక్కడికి ఎన్డీఎస్ఏ రాదు, అక్కడికి విచార కమిషన్ వేయరు. ఖమ్మం పెద్దవాగు గేట్లు మొత్తం కొట్టుకపోయినాయి, ఇంతవరకు దాని మీద ఎన్డీఎస్ఏ రాదు అనేది విచారణకు ఆదేశించారు. కేంద్ర ప్రభుత్వం సంబంధించిన civil scam, Amrut scam, Kodangal lift irrigation, దీని మీద ఏది కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించదు, కేంద్ర ప్రభుత్వం స్పందించదు. కేవలం ఇలా టార్గెట్ అంతా కూడా తెలంగాణ రాష్ట్రం సాధించిన కేసీఆర్ గారిని ఈరోజు ఇబ్బంది పెట్టేలో భాగంగానే ఈరోజు కమిషన్ నోటీసులు పంపిండు. మార్చి పదమూడు రెండు వేల ఇరవై నాలుగులో జస్టిస్ ఘోష్ కమిషన్ వేశారు. మీరు సంతోషం. ఏమని చెప్పారు ఆ రోజు? మీరు వంద రోజుల లోపల మీరు ఈ కమిషన్ యొక్క తీర్పు విడుదలగాలి, రిపోర్ట్ ఇవ్వాలి వంద రోజులు అని చెప్పేసి మార్చి పదమూడు రెండు వేల ఇరవై నాలుగు ఇచ్చిండ్రు. దాని తర్వాత వంద రోజులు పోయినాయి. జూన్ ఇరవై తొమ్మిది నాడు మళ్ళీ ఒక్కసారి ఎక్స్టెన్షన్ ఇచ్చిండ్రు. ఆగస్టు ఇరవై ఐదు నాడు మళ్ళీ ఎక్స్టెన్షన్ ఇచ్చిండ్రు. నవంబర్ పన్నెండు నాడు మళ్ళీ ఎక్స్టెన్షన్ ఇచ్చిండ్రు. డిసెంబర్ ఇరవై ఒకటి నాడు నాలుగోసారి ఎక్స్టెన్షన్ ఇచ్చిండ్రు. మళ్ళా రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో ఎక్స్టెన్షన్ ఇచ్చిండ్రు. ఏప్రిల్ ఇరవై తొమ్మిదిలో ఎక్స్టెన్షన్ ఇచ్చిండ్రు. అంటే సుమారు సంవత్సరం మీద మూడు నెలలు ఎక్స్టెన్షన్ ఇస్తూ పోయినరు. చివరిగా ఈ నెల మే ముప్పై ఒకటో తారీఖు లోపల కమిషన్ రిపోర్ట్ ఇస్తాము అని చెప్పేసి ఈ చిట్చాట్లో జస్టిస్ ఘోష్ గారే చెప్పడం జరిగింది. ఇక రాజకీయ నాయకులు పిలిచే అవసరం లేదు, ఆల్మోస్ట్ ఆల్ ఇంకా స్మిత సబర్వాల్తో పాటు అందరూ పిలవడం జరిగింది. ఇక రిపోర్ట్ ఇస్తామని చెప్పేసి ఇచ్చే సమయం లోపలే ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం గట్టెట్లు ఇస్తావు నువ్వు అని చెప్పి మళ్ళా రెండు నెలలు నిన్న ఎక్స్టెన్షన్ చేసిండు. నిన్న పంతొమ్మిది తారీఖు నాడు మళ్ళా ఎక్స్టెన్షన్ చేసిండ్రు వన్ మంత్ కోసం ఇచ్చి ఇగో వీళ్ళ పేర్లు కూడా నోటీసులు ఇచ్చేం చేసి ఒక రాజకీయ కక్ష సాధించలో భాగంగా ఈరోజు కమిషన్ ఇవ్వడం జరిగింది. ఇక మీకు ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని విలువము కమిషన్ రిపోర్ట్ ఇస్తాను మూమెంట్లో మళ్ళీ వీళ్ళ ముగ్గురు పేరు రిపోర్ట్ ఇచ్చిందంటే నీ రాజకీయ కక్ష కాదా? ఇందులో నోటీసులు చేరకముందే సమాచారం చేరే వేసేసిండ్రు, ఇక వీళ్ళందరికీ నోటీసులు పోతున్నాయని చెప్పి ఇది రాజకీయ కక్ష కక్ష కాదా? సంవత్సరం మీద ఆరు నెలలు అయింది, చెక్కు చెదిరిందా? ఎందుకు నీళ్ళు ఆపలేదు మీరు? కిందికి ఎందుకు నీళ్ళు వరిసిండ్రు? నేను రేవంత్ రెడ్డి ఒకటే సూటిగా ప్రశ్న అడుగుతున్నాను. కొత్తగా ఇల్లు కట్టుకుంటాం, ఇల్లు కట్టినప్పుడు బాత్రూంలో చిన్న లీక్ అవుతుంది, బాత్రూమ్ రిపేర్ చేసుకుంటావా ఇల్లు మొత్తం కూలగొడతావా? బాత్రూమ్ రిపేర్ చేసుకోవా? కొత్తగా కొత్తగా కట్టిన ఇంట్లలో చిన్న రిపేర్ అయితే బాత్రూమ్ రిపేర్ చేసుకుని మళ్ళీ చదువుకుంటావు కదా, జనరల్గా లీక్ అయ్యాలంటే కదా, అది దానికి ఇల్లు మొత్తం కూలగొడతావా? ఇది నీ మూర్ఖత్వపు ఆలోచనతోటి ఈరోజు తెలంగాణ తెచ్చుకున్న తెలంగాణలో అయోమయం గురి చేస్తున్నారు. తెలంగాణ ఎడారి ఉన్నదనే కదా కేసీఆర్ ఆలోచన చేసుకొని ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టిండ్రు. కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టినాక మొట్టమొదటిగా కరీంనగర్ జిల్లాలో భూమికి బరువంత పంట వంటి వాస్తవం కాదా? ఈ రోజు నీ ఫెయిల్యూర్ వలన మూడు రిపేర్లు చేయక సంవత్సరం నుంచి నీళ్లు మొత్తం కూడా ఆంధ్ర ప్రాంతం పోవడం వలన వాళ్ళ తెలంగాణ ఎండబెట్టిన ప్రభుత్వం మీది. మీ మీద వేయాలి కమిషన్. మేము ఒకటే చెప్తున్నాం, మీ ఇరవై శాతం ముప్పై శాతం కమిషన్ డైవర్ట్ చేసేందుకే మా యొక్క కమిషన్ యొక్క మా సీఎంకు మా మా కేసీఆర్ గారికి మీ యొక్క కమిషన్ నోటీస్ క్లోజ్ అయ్యే కమిషన్ కు మళ్ళా ఈరోజు మళ్ళా ముగ్గురు నోటీసులు అంటే కావాల్సుకుని క్రియేటివ్ చేసుకొని ఈరోజు ఒక పైశాచిక ఆనందం పొందటానికి ఈరోజు ఎక్స్టెన్షన్ చేసి కమిషన్ మళ్ళీ వన్ మంత్ ఎక్స్టెండ్ చేసి ఈ మూడు పీర్లు పంతొమ్మిదో తారీఖు నాడు జీవో ఎక్స్టెండ్ చేస్తే ఇరవై తారీఖు నాడు వీళ్ళు ముగ్గురు నోటీస్ ఇచ్చారు. అంతర్యామి ఏముంది? సెక్రటరియట్ లో కానీ అక్కడ కమిషన్ దందా నడుస్తుంది, దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. కానీ ఈ కేసీఆర్ విషయం మీరు బంద్ చేయమని చెప్పేసి డెఫినెట్ గా రేపు తెలంగాణ సమాజం కూడా అందరూ స్పందిస్తారు. తెలంగాణ ఉద్యమం ఎట్లయితే కేసీఆర్ వెంట నడిచిండ్రో ఈ రోజు మళ్ళీ తెలంగాణ సమాజం మొత్తం కూడా కేసీఆర్ గారికి అండగా ఉంటాయని చెప్పేసి మేము హెచ్చరించడం జరుగుతుంది.